To Srujana digital space studio. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహిళలు, అందరికీ వందనాలు. Srujana digital space studio తెలియజేసుకుంటోంది. 8న మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం ఒక చారిత్రాత్మక ఉద్యమమే మహిళా దినోత్సవానికి బాటలు వేసింది. తమ పని గంటలు తగ్గించమని కోరుతూ మహిళలు చేపట్టిన ఉద్యమం దేశ దేశాలను వ్యాపించి పెద్ద ఎత్తున మహిళోద్యమంగా మారింది. ఆ ఫలితంగా 1975లో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా గుర్తించింది. ఈ మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మహిళల హక్కులు, లింగ సమానత్వం, జెండర్ ఈక్వాలిటీ వైపు సహాయపడింది. మహిళ జరుగుతున్న అన్ని రకాల వివక్షతపై అవగాహన కలిగించడానికి తోడ్పడుతోంది. అంతేకాదు, మహిళా దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో మహిళల యొక్క విలువ, ప్రాముఖ్యత గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాం. మహిళల స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, అణిచివేతలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం నుంచే అంతం పుట్టుకొచ్చింది. దేశంలో అన్ని సామాజిక వర్గాలు బాలికలను విద్య నందించేందుకు 17 పాఠశాలలు స్థాపించిన తొలి మహిళా టీచర్. కుల, లింగ వివక్షను అంతం చేయాలని సావిత్రిబాయి పూలే మహిళలతో కలిసి పనిచేశారు. అయితే సమాజంలో నేటికి ముఖ్యంగా లింగ సమానత్వం అనేది, జెండర్ ఈక్వాలిటీ ఇంకా పూర్తిగా రావట్లేదు. అలాగే మహిళలపై అత్యాచారాలు, లైంగిక దోపిడీ, వరకట్నం వంటి సమస్యలు మహిళలను వెంటాడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎంతో మంది మహిళలు ప్రపంచవ్యాప్తంగా సమానత్వం కోసం తమ గొంతులను వినిపిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మహిళలు చిన్నతనం నుంచి వివక్షకు గురవుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఆడపిల్లలు పుట్టడమే శాపంగా భావిస్తున్నారు. మహిళలకు ఇంట్లో ఆంక్షలు విధిస్తున్నారు. పని కోసం ఇంటి నుంచి బయటికి రానివ్వని పరిస్థితి మారుమూల ప్రాంతాల్లో కూడా ఉంది. మహిళలు రాణించేందుకు, నాయకత్వంలో స్థానం సంపాదించుకునేందుకు ఇంకా ఎంతో కృషి చేయాల్సి వస్తోంది. మహిళా సాధికారత, అభివృద్ధి అనేవి చెప్పుకున్నంత స్థాయిలో జరగడం లేదని Srujana digital space studio భావిస్తోంది. లింగ ఆధారిత లైంగిక వేధింపులు, గృహహింస వేధింపులు, అక్రమ రవాణా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అలాగే వివక్షత, సాంస్కృతిక నిబంధనల వల్ల మహిళలు ఇప్పటికీ నాణ్యత గల విద్యను పొందలేకపోతున్నారు. వేతన వ్యత్యాసం, ఆర్థిక సమానత తీసుకురావాలి. ఎందుకంటే మహిళలకు తక్కువ శాలరీ ఇచ్చి మగవాళ్ళతో పోలిస్తే తక్కువ వేతనాలు ఇస్తున్నారు. అలాగే నాయకత్వంలో ప్రాధాన్యత, తక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. రాజకీయాలు, వ్యాపారం, విద్యారంగం వంటి రంగాల్లో నాయకత్వం, నిర్ణయం తీసుకునే స్థానాల్లో మహిళల ప్రాతినిధ్యం ఇప్పటికీ తక్కువగా ఉంది. అనేక రకాల వివక్షత, అణచివేతకు ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. ఈ అణచివేత, అసమానతలు పరిష్కరించడం ఎంతైనా అవసరం ఉంది. Thank you. Me Srujana digital space studio.